ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ దగ్గర ఉన్నాం మనము. ఈ రైట్ సైడ్ ఉంది కదా, అది ఉప్పల్ చెరువు. నైట్ టైం ఉప్పల్ రోడ్డుకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. రోడ్డు డైవర్ట్ చేసినారు అక్కడ. ఇదంతా దాన్ని ఏమంటారు, కూలగొట్టేసి రోడ్డుని కింద దాన్ని లెవెలింగ్ చేస్తున్నారు. పెద్ద పెద్ద వెహికల్స్ ఇదిగోండి డంప్ చేస్తున్నాయి అందులో మట్టిని. కాబట్టి ఇటు డైవర్ట్ చేసి ఇటు సైడ్ నడిపిస్తున్నారు. ఇది twenty third November night visual record చేయడం జరుగుతుంది. కొంచెం ముందుకు అట్లనే వెళ్దాం. అంటే గతంలో ఇక్కడ రోడ్ వేసినారు, అది డే టైంలో మీ అందరికి చూపించిన. ఫస్ట్ వీడియోలో మేఫిల్ దాకా వేసి చూపించిన, ఆ తర్వాత మేఫిల్ దాటి ఇంకొంచెం బస్ స్టాప్ ముందు దాకా వెళ్ళింది కూడా చూపించిన. అండ్ అటు సైడ్ ఉప్పల్ చెరువు దగ్గర కూడా ఇప్పుడు రోడ్ వేయడం కొరకు దాన్ని సాఫ్ చేస్తున్నారు, అది కూడా చూపించిన. మొత్తానికైతే ఉప్పల్కి మంచి రోజులు వచ్చినాయని అనుకోవచ్చు. రోడ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి పిల్లర్ నెంబర్ ఫోర్టీన్ దాకా ఈ రోడ్ అయితే వేయడము జరిగింది. ఇక మిగతా అంతా యాజ్ యూజువల్గా ఉంది. ఇది కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వేస్తే బాగుంటుంది అనేది ప్రజలందరి కోరిక, అందులో నా కోరిక కూడా. మీకు ఒక దగ్గర ఆపి డేట్ అండ్ టైం చూపించే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే ఎంత జెన్యున్గా ఉన్నా జనాలు మనని నమ్మడానికి సంకోచిస్తుంటారు అనమాట. మనం వాచ్ చూపించిన నువ్వు వాచ్లో డేట్ మార్చిండొచ్చు, టైం మార్చిండొచ్చు అని అనుకుంటారు. ఇక ఫోన్ చూపించిన కొన్నిసార్లు దాన్ని నువ్వు టైంను డేట్ని రీసెట్ చేసినవేమో అని కూడా అనుకుంటుండొచ్చు. ఇవంతా అయితే చాలా భయంకరంగానే ఉన్నాయి మిగతా రోడ్లు. ఇవి కూడా వేస్తారు అని ఆశిస్తున్నాను, ఎందుకంటే కంటిన్యూ వర్క్ అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఒక పిల్లర్ సంబంధించి నైట్ టైం వర్క్ జరుగుతుంది ఇక్కడ కూడా. ఇగో C M R Uppal shopping mall. So I I want to end the video here and ఎండింగ్లో టైం అండ్ డేట్ చూపిస్తా.
ఏదో ఫ్లోలో అట్లా ఇంగ్లీష్ వచ్చింది, డైరెక్ట్ ఫోన్లోనే చూపిద్దాం. Eleven fifty three twenty third November. ఓకేనా? మన వాచ్లో కూడా చూపిద్దాం. ఇంత ఇన్స్టెంట్గా అయితే నేను బండి ఆపి టైము వాచ్ చేంజ్ చేయలేను కదా. ఇది ఓకేనా? ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. గుడ్ న్యూస్ ఏంటంటే ఉప్పల్లో పనులు జరుగుతున్నాయి.